రష్యాలోని కంచట్కా ద్వీపకల్పంలో బుధవారం ఎనిమిది పాయింట్ ఎనిమిది తీవ్రతతో భారీ భూకంపం సంభవించిన సంగతి తెలిసిందే. దీని ప్రభావంతో రష్యా, Japan తీర ప్రాంతాలను సునామీ తాకింది. పలు చోట్ల రాకసి అలలు ఎగిసిపడుతున్నాయి. వీటితో పాటు ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు, దీవులకు సునామీ ముప్పు పొంచి ఉంది. అమెరికాలోని ద్వీప రాష్ట్రం Hawaii మొత్తానికి సునామీ హెచ్చరిక జారీ అయింది. అలలు ఆరు అడుగుల ఎత్తు వరకు ఎగిసిపడుతున్నాయి. రాష్ట్రం మొత్తం సునామీ సైరన్లు వినిపించాయి. దాంతో పర్యాటకులు, స్థానికులు తమ స్వస్థలాలను వీడి ఎత్తైన ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. ఒక్కసారిగా రాష్ట్ర ప్రజలంతా తరలుతుండడంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. రోడ్లన్నీ కారులతో బారులు తీరాయి. ఆ దృశ్యాలు సామాజిక మాధ్యమాలలో వైరల్ గా మారాయి. ఇక అలాస్కాలోని కొన్ని ప్రాంతాలను అమెరికా వాతావరణ విభాగం అప్రమత్తం చేసింది. అమెరికా వాతావరణ విభాగం కీలక హెచ్చరిక జారీ చేసింది. సునామీ తీవ్రతను తేలిగ్గా తీసుకోవద్దని, ఫోటోల కోసం తీరానికి వెళ్లొద్దని చెప్పింది. ఒక్క అలతో సునామీ రాదని, అలలు పెద్ద సంఖ్యలో వస్తాయని, సముద్రం నుంచి తీరానికి వచ్చే నీటి పరిమాణం భారీగా ఉంటుందని వెల్లడించింది. ఇదిలా ఉంటే Japan తీర ప్రాంతంలోని తొమ్మిది లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తోంది. చైనాకు ఈ ప్రకృతి విపత్తు ముప్పు పొంచి ఉంది. సునామీనే కాకుండా సైక్లోన్ ప్రమాదము ఉంది. దాంతో షాంఘైలోని ఇరవై ఎనిమిది వేల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. విమానాలు, బోట్ సర్వీసులను నిలిపివేశారు. ప్రస్తుతం తూర్పు చైనాలో ఈదురుగాలులు, భారీ వర్షాలు కురుస్తున్నాయి. రష్యా తూర్పు ప్రాంతంలో బుధవారం తెల్లవారుజామున వచ్చిన భారీ భూకంపం కారణంగా దాంతో పాటు చుట్టుపక్కల దేశాలపై సునామీ అలలు విరుచుకుపడ్డాయి. అలలు తాకిన దీవుల్లో రష్యా అత్యవసర పరిస్థితిని ప్రకటించింది. ఈ సునామీ వల్ల ఆయా ప్రాంతాల్లో వరదలు సంభవించాయి. పలు నిర్మాణాలు దెబ్బతిన్నాయి. దీని ప్రభావంతో రష్యా, Japan తీర ప్రాంతాలను సునామీ తాకింది. పలు చోట్ల రాకసి అలలు ఎగిసిపడుతున్నాయి. అయితే వీటితో పాటు ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు, దీవులకు సునామీ ముప్పు పొంచి ఉంది. ఆ జాబితాను అమెరికా సునామీ వార్నింగ్ సిస్టమ్ విడుదల చేసింది. మూడు మీటర్ల కంటే ఎత్తైన అలలు ఎగిసిపడే అవకాశం ఉన్న దేశాల్లో ఈక్వెడార్, రష్యా, వాయువ్య Hawaii దీవులున్నాయి. ఒకటి నుంచి మూడు మీటర్ల ఎత్తులో అలలు ఎగిసిపడే ముప్పు ఉన్న ప్రాంతాల్లో Chile, Costa Rica, French Polynesia, Guam, Hawaii, Japan, Jarvis Island, Johnston Atoll, Kiribati, Midway Island, Palmyra Island, Peru, Samoa, Solomon దీవులు ఉన్నాయి. జీరో పాయింట్ త్రీ నుంచి వన్ మీటర్ ఎత్తు వరకు అలలు వచ్చే అవకాశం ఉన్న జాబితాలలో Antarctica, Australia, Chuuk, Colombia, Cook దీవులు, El Salvador, Fiji, Guatemala, Indonesia, Mexico, New Zealand, Nicaragua, Panama, Papua New Guinea, Philippines, Taiwan తదితర దేశాలున్నాయి. జీరో పాయింట్ త్రీ మీటర్ల కంటే తక్కువ ఎత్తులో అలలు వచ్చే ముప్పున్న జాబితాలలో బ్రూనై, చైనా, ఉత్తర కొరియా, దక్షిణ కొరియా, మలేషియా, వియత్నాం దేశాలు ఉన్నాయి. ఇప్పటికే అమెరికాలోని పశ్చిమ తీర రాష్ట్రాలతో పాటు న్యూజిలాండ్లో సునామీ హెచ్చరికలు జారీ చేశారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, తీర ప్రాంతాలకు వెళ్లొద్దని సూచించారు.